ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. నాన్న అనే రెండు అక్షరాల పదం విలువ ఆయన ఊపిరితో ఉన్నప్పుడు ఎవరికీ తెలియదు. కానీ ఒక్కసారి నాన్న ఈ లోకాన్ని వీడిన తరువాత ఆయన్ని శ్మశానానికి తీసుకువెళ్లే దారిలో ఒకచోట నాన్న దేహాన్ని నేలపై ఉంచి కొడుకుని తన తండ్రి చెవిలో నాన్న అని మూడుసార్లు పిలవమంటారు. కొడుకు రెండుసార్లు బాగానే పిలుస్తాడు. కానీ మూడోసారి పిలుద్దామంటే మాట రాదు. గుండెల్లో బాధ, గొంతులో తెలియని నొప్పి, కళ్లల్లో నీళ్లు. ఎందుకంటే కొడుకు తండ్రితో నాన్న అని పిలిచేది అదే ఆఖరిసారి. మూడోసారి నాన్న అనే పిలుపుని పిలవడానికి ఆ కొడుక్కి ఒక్క సెకను మాత్రమే పట్టింది. ఆ ఒక్క సెకనులో అతనికి మొత్తం కళ్ల ముందు కనిపించింది మాత్రం మనం స్కూల్లో ఫ్యాన్ కింద చదువుకోవడం కోసం ఎండనక వాననక నాన్న కష్టపడి చేసిన పని కనిపిస్తుంది. మనకి జ్వరం వస్తే అల్లాడిపోయే నాన్న తనకి ఎంత పెద్ద దెబ్బ తగిలినా కూడా హాస్పిటల్కి వెళ్లకుండా మన భవిష్యత్తు కోసం దాచిన డబ్బులు కనిపిస్తాయి. ఎవరైనా నువ్వేం సంపాదించావు అని నాన్నను అడిగితే నా ఆస్తి నా కొడుకు అని నాన్న గర్వంగా చెప్పింది కనిపిస్తుంది. ఇవన్నీ కనిపించినప్పుడు నాన్నని గట్టిగా హత్తుకుని నాన్న నాన్న ఒక్కసారి లేవండి నాన్న అని పిలవాలి అనిపిస్తుంది. కానీ అప్పటికే నాన్న ఈ భూమి నుండి చాలా దూరంగా అందనంత లోకానికి వెళ్ళిపోతాడు. చివరిగా చెప్పేది ఒకటే, నాన్న ఈ లోకంలో ఉన్నప్పుడే తనని నాన్న అని ప్రేమగా పిలవండి. నాన్న ఉన్నప్పుడే తనతో కొంత సమయాన్ని గడపండి. నాన్న ఒక్కసారి వెళ్ళిపోతే నాన్న అనే పిలుపు జీవితంలో ఎప్పటికీ పిలవలేరు. శ్రీమాత్రే నమః.